వికలాంగులు, వృద్ధుల సంక్షేమ, ట్రాన్స్జెండర్ల సాధికారిత.
Thank you sir.
నమోస్తుతే దీపజ్యోతి నమోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః జ్యోతి నమోస్తుతే. దీపో హరతు మే పాపం దీప.
అసెంబ్లీ చూసినాక India is my motherland అని వింటే నా స్కూల్ రోజు నాకు గుర్తుకి వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. ఎంత ఐడియల్ మార్నింగ్ ప్రేయర్ అసెంబ్లీ. చాలా రోజు తర్వాత I would like to record your entire assembly and put it for the world to see that మనకి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ కన్నా ఇక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఎక్సలెంట్గా జరుగుతుంది మార్నింగ్ అసెంబ్లీ అనేది.
ఫోన్ మిత్ర వాడుతున్నారా? మెస్ కమిటీస్ మంచిగా పనిచేస్తున్నాయా? గ్రేట్. సార్, మీరు ఆదేశం ఇచ్చినందుకు sir, from today onwards we are starting this program మన స్కూల్ నుంచి, ఇక్కడ సిఓఈ అలుగునూర్ స్కూల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. మన మంత్రివర్యులు ఫస్ట్ టైం సార్ బాధ్యత తీసుకున్న వెంటనే మనం ఒక స్కూల్లో వెళ్ళి హైదరాబాద్లో ఏ స్కూల్ ఉంది అని వెంటనే సైన్ చేసుకున్నారు, మంత్రిగా బాధ్యత తీసుకున్నారు, స్ట్రైట్ బండిలో కూర్చొని మన స్కూల్కి పిల్లల్ని చూడడానికి వచ్చేసారు.
రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించిన విధంగా గురుకుల చదువుకుంటున్న పిల్లలందరూ కూడా డైట్ ఛాన్సెస్ పెంచాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఇప్పుడు సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ మరి ఈరోజు ఎప్పుడే చెప్తున్నారు, మా సెక్రటరీ గారు చెప్తున్నారు, ఐఐటి కానీ ట్రిపుల్ IT కానీ దేశంలో అత్యంత గొప్ప యూనివర్సిటీస్లో ఇక్కడ చదువుకున్న పిల్లలకు మెరిట్ వచ్చింది సార్. భవిష్యత్తులో కూడా ఇక్కడ ఎబో 95% ఉన్న పిల్లలకు ప్రత్యేకంగా రాష్ట్రంలో ప్రత్యేకమైన కాలేజీ ఏర్పాటు చేసి, కోచింగ్ ఏర్పాటు చేసి భవిష్యత్తులో దేశానికి ప్రపంచానికి గొప్పగా తయారు చేసే టీచింగ్ పరంగా, ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పూట మరి జిల్లా వాసిగా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి మా మీడియా మిత్రులందరం సాక్ష్యం. ఒక 2 సంవత్సరాల క్రితం సామాన్యమైనటువంటి లక్ష్మణ్ కుమార్ను ఈరోజు ధర్మపురి ప్రజల యొక్క నమ్మకంతో, విశ్వాసంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో ఆ వర్గానికి చెందిన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా నేను ఛార్జ్ తీసుకున్న రోజే మా వర్షం సెక్రటరీ మేడం గారితో, స్టాఫ్తోని, అక్కడ ఉన్న గౌల్దొడ్డిలో ఉన్నటువంటి స్టూడెంట్స్తో భోజనం చేయడం జరిగింది. ప్రిన్సిపల్ గారికి, ఆ స్టాఫ్ అందరూ కూడా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు.